మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి తాజా సినిమా గుంటూరు కారం. ఇటీవల సంక్రాంతి పండుగ కానుక మంచి అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి గుంటూరు కారం మూవీ ప్రస్తుతం థియేటర్స్లో మంచి కలెక్షన్తో కొనసాగుతోంది. నిజానికి ఈ మూవీ మొదటి రోజు ఒకంత నెగిటివ్ టాక్ సంపాదించుకున్నప్పటికీ కూడా మెజారిటీ ఆడియన్స్ ఈ మూవీకి మంచి ఆదరణను అయితే అందించారు. ఇక నటుడిగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఉన్నటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే వరుస విజయాలతో దూసుకెళ్తున్న సూపర్ స్టార్ ఈ సినిమాతో తాజాగా 250 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ని సొంతం చేసుకున్నారు. ఇక విషయం ఏమిటంటే, కొద్దిసేపటి క్రితం ఈ మూవీని తన కుటుంబంతో కలిసి హైదరాబాద్లోని ఏఎంబీ సినిమాస్లో వీక్షించినటువంటి టాలీవుడ్ యువ కథానాయకుల్లో ఒకరైనటువంటి సాయి పల్లవి అక్కడ స్థానిక మీడియాతో మాట్లాడుతూ సూపర్ స్టార్ మహేష్ బాబు గారిపై ప్రశంసలు కురిపించారు. ఆమె మాట్లాడుతూ తనకెంతో ఇష్టమైనటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారుల క్రేజీ కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం మూవీ కొద్దిసేపటి క్రితం కుటుంబంతో కలిసి చూశానని, ఫ్యామిలీ అందరూ కూడా సినిమాని ఎంతో బాగా ఎంజాయ్ చేశారని, మహేష్ బాబు గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్, స్టైల్, స్వాగ్ తనకు ఎంతో బాగా నచ్చాయని, ముఖ్యంగా ఆయన డాన్సులు కూడా అదరగొట్టడం ఎంతో ఆనందం అనిపించిందని, మొత్తంగా త్రివిక్రమ్ గారు మహేష్ గారుల కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పెద్ద విజయం అందుకోవటం ఆనందంగా ఉందని టీంకి తన తరపున ప్రత్యేకంగా శుభాభినందనలు అయితే తెలియజేశారు సాయి పల్లవి. మరోవైపు ఈ సినిమా ఇప్పటికే సుదర్శన్ థియేటర్లో 1 కోటి గ్రాస్ని కలెక్షన్ సొంతం చేసుకుని దిగ్విజయంగా దూసుకెళ్తోంది. అలానే పలు ప్రాంతాల్లో గుంటూరు కారం మూవీ బ్రేక్ ఈవెన్ని దాటేయడంతో మేకర్స్ ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు.